Mudiraj TV, మన మీడియా, మన జాతి గౌరవం. మన బీసీ బిడ్డ ముదిరాజ్ ఆణిముత్యం జాతీయ ఐక్యత అవార్డు 25కు పి రామకృష్ణ ముదిరాజ్ ఎంపికైన సందర్భంగా ముదిరాజ్ టీవీ తరపున, యావత్ ముదిరాజుల తరపున ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతున్నాము. పి రామకృష్ణ ముదిరాజ్ గారి గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాము. రామకృష్ణ ముదిరాజ్ గారి జీవితమనేది ఓ సాధారణ వ్యక్తి నుంచి సమాజానికి రూపమిచ్చే పోరాట యోధుడిగా మారిన ప్రయాణం. ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఎంఎస్సి పూర్తి చేసిన ఆయన విద్యార్థి దశలోనే సమాజ పట్ల ఓ ప్రత్యేకమైన బాధ్యతను మోస్తూ NSS వాలంటీరుగా బాల కార్మికులను పాఠశాలల్లో చేర్పించే సేవా కార్యక్రమాల్లో ప్రముఖ పాత్ర పోషించాడు. అందుకే 2007 మరియు 2008 సంవత్సరానికి NSS best volunteer award వరించింది. విద్య తర్వాత 2013లో పోలీస్ శాఖలో చేరిన రామకృష్ణ ముదిరాజ్ ఉద్యోగ విధుల్లోనే కాకుండా సమాజ సేవలోనూ అపారమైన కృషి చేస్తున్నారు. అంబర్పేట్ మరియు మేడ్చల్ Police Training కాలేజీలలో హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తూనే ఎందరికో శిక్షణ ఇచ్చి నీరాజనాలు అందుకున్నారు. 2019లో బెస్ట్ డ్రిల్ ఇన్స్ట్రక్టర్ అవార్డు, 2020లో బెస్ట్ అవుట్డోర్ ఫ్యాకల్టీ అవార్డులు రావడం ఆయన ప్రతిభకు నిదర్శనం. ఇప్పటివరకు 14 సార్లు రక్తదానం చేయడం ద్వారా వ్యక్తిగతంగా కూడా సేవా దృక్పథాన్ని కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం పోలీస్ అకాడమీలో టెక్నికల్ అడ్వైజర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఉద్యోగాన్ని మాత్రమే జీవితమనుకోలేదు. పేద యువతను దేశ సేవా మార్గంలోకి తీసుకువచ్చేందుకు సైనిక్ గ్రూప్ అనే సంస్థను స్నేహితులతో ఏర్పాటు చేసి Agniveer, navy, air force, defence మరియు ఎస్ఎస్సి వంటి ఉద్యోగాలకు ఉచిత శారీరక శిక్షణ, పుస్తకాలు, వార్తామాధ్యమ మెటీరియల్ అందిస్తున్నారు. ఇప్పటివరకు వారి మార్గదర్శకత్వంలో 175 మందికి పైగా పేద కుటుంబ యువత ప్రభుత్వ ఉద్యోగాల ద్వారా జీవితాలు నిలకడగా నిలబెట్టుకున్నారు. నిషేధిత డ్రగ్స్, బెట్టింగ్ యాప్స్, వక్రీకృత ఆచారాలపై అవగాహనా కార్యక్రమాలు నిర్వహిస్తూ యువతను సక్రమ దిశలో నడిపించేందుకు నిరంతరం పోరాడుతున్న రామకృష్ణ ముదిరాజ్ నినాదం ఒకటే: దేశ సేవ చేయడం, దేశాన్ని రక్షించడం మా బాధ్యత. మన చరిత్ర, మన ముదిరాజ్ ప్రముఖుల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ముదిరాజ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి.